గిరిజనులు సాగులో ఉన్న కొండ భూమిని పట్టాలు మంజూరు చేయాలని ఆదివాసీ గిరిజన సంఘం నాయకులు కోసిరెడ్డి గణేశ్వరరావు, మాతే దొరకబాబు పేర్కొన్నారు.
గిరిజనులు సాగులో ఉన్న కొండ భూమిని పట్టాలు మంజూరు చేయాలని ఆదివాసీ గిరిజన సంఘం నాయకులు కోసిరెడ్డి గణేశ్వరరావు, మాతే దుర్గాబాబు పేర్కొన్నారు. సోమవారం ఆదివాసీ గిరిజన సంఘం ఆధ్వర్యంలో కాకినాడ జిల్లా కలెక్టర్ వద్ద ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
నా పేరు కుసిరెడ్డి గణేశ్వరరావు, సిపిఎంఎల్ ఆర్గనైజింగ్ కమిటీ కార్యదర్శి. ప్రత్తిపాడు మండలం వంతాడ గ్రామంలో 35 సంవత్సరాల నుండి కొండపోటు జీడిమామిడి తోటలు సాగు చేసుకుని జీవనం కొనసాగిస్తున్నారు.
పరిగెత్తరా?
అది ఎత్తైన నాగులకొండ పర్వతం మీద 500 మంది జనాభా గల గిరిజనులు నివసిస్తూ ఉన్నారు. 150 కుటుంబాలు, 100 మందికి సుమారు అక్కడ కొండపోటు భూములకి పట్టాలు కావాలని అక్కడ ఎన్నోసార్లు అధికారులు చెప్పుకున్నా అక్కడ మైనింగ్ లీజులకి ప్రభుత్వం ఇస్తున్న అనుమతులు తప్ప ఇక్కడ గిరిజనులు సాగు చేసుకున్నటువంటి కొండపోటు భూముల పట్టాలు ఇవ్వటం లేదు. ఏంటి అంటే ఇక్కడ అధికార పార్టీ అలాగే మైనింగ్ నాయకులు వీళ్ళందరూ కూడా కుమ్మక్కైపోయి అక్కడ గిరిజనులకు పట్టాలు ఇస్తే మన మైనింగ్ చేసుకున్న కుదరదని వాటికి అడ్డుపెట్టి గిరిజనుల జీవితాన్ని నాశనం చేస్తూ ఉన్నారు. దీని మీద మేము జిల్లా కలెక్టర్ వారికి ఈరోజు తెలియపరచడానికి రావడం జరిగింది. నిన్న అక్కడ మండల తహసీల్దార్ వారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దీన్ని ఖచ్చితంగా అక్కడ 100 మందికి సాగు చేసుకున్నటువంటి ఆదివాసీ గిరిజనులు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ అటవీ హక్కుల చట్టం ప్రకారంగా కొండపోటు భూములకి పట్టాలు ఇవ్వాలని, అలాగే అక్కడ జరుగుతున్నటువంటి మైనింగ్ ఏదైతే ఉందో తక్షణం నిలుపుదల చేయాలని, ఆ మైనింగ్ కారణంగానే అక్కడ మొత్తం వన సంరక్షణ పచ్చని చెట్లన్నీ నాశనం అయిపోయి పెద్ద పెద్ద లోతులు, అక్కడ మైనింగ్ లీజుకి తీసుకున్నటువంటి షరతులు ఏవి కూడా అమలు చేయటం లేదు. అక్కడ మెస్ కూడా వేయకుండా అడవి జంతువులన్నీ ఆ పెద్ద లోతుల్లో గోతుల్లో ప్రాణ ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. ప్రజలకు కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. అలాగే ఈ యొక్క కొండతిమ్మాపురం రోడ్డు ఏదైతే ఉందో ఆ రోడ్డు వంతాడికెళ్ళి రోడ్డు గ్రాంట్ చేశారు గతంలో. ఆ రోడ్డుని బిల్లులు చేసుకున్నారు తప్ప ఆ రోడ్డుకి సరైనటువంటి సదుపాయం చేయలేదు. వంతాడ గ్రామస్తులందరూ కూడా కొండతిమ్మాపురం వైపు దిగి ఏలాశ్రమంలో సామాన్లు కొనుక్కునే వాళ్ళకి అదే దగ్గర, దానికి ఎప్పటికీ కూడా మోక్షం జరగలేదు. దీని మీద ప్రభుత్వ అధికారులు దృష్టి పెట్టి తక్షణం ఈ కొండపోటు భూమిని పట్టాలు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తాం.
మాది దుర్గాప్రసాద్, మాది వంతాడ గ్రామం. మేము అక్కడ 30 సంవత్సరాల నుంచి సాగు చేస్తున్న కొండపోటు పట్టాలకి మాకు ఏ గవర్నమెంట్ కు సహకరించట్లేదు. ఈ ప్రతి వచ్చిన ప్రతి గవర్నమెంట్ మీద మేము ప్రతి అధికారులకు దృష్టిలో తీసుకెళ్తున్నాం, కానీ ఆ కొండపోటు పట్టాలు ఇవ్వట్లేదు. ఎందుకు ఇవ్వట్లేదు అని మేము అన్ని డిపార్ట్మెంట్లు అడుగుతుంటే ఈ మైనింగ్ వాళ్ళు కుమ్మక్క అయిపోయి మాకు పట్టాలు ఇవ్వకుండా మాకు అడ్డు పెడుతున్నారు. అందు గురించి మాకు పట్టాలు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మాకు కొండ తిమ్మాపురం ఇలాగ ఏలుసు వెళ్ళడానికి 8 కిలోమీటర్లు ఇలాగ మైనింగ్ వాళ్ళు వేసుకున్న రోడ్లో తిరుగుతుంటే మాకు మైనింగ్ వాళ్ళు ఇబ్బంది పెట్టేసి మాకు చాలా ఇబ్బంది పడి ఒక గర్భిణీ స్త్రీకి తీసుకెళ్లాలంటే ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. ఇలా కొండ తిమ్మాపురం నుంచి రోడ్డు వేస్తే మాకు ఇబ్బంది లేకుండా మాకు అన్ని విధాలుగా సహకారం ఉంటుంది అనేసి మాకు అధికారులకి, మీ మీడియా మిత్రులకి అందరికీ కోరుతున్నాం.